పవన్ కళ్యాణ్ గారు అబ్బా! నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏమని చెప్పాలన్నా కానీ అర్థం కాదు ఒక్కొక్కసారి. ఎలక్షన్స్‌కి ముందు ఒక రకంగా, ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఒక రకంగా, ఆహ్, ప ఆహ్, వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ఇంగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడనే చెప్పుకోవచ్చు. గతంలో వైసీపీ ప్రభుత్వం మీద యుద్ధమే యుద్ధం అంటే యుద్ధమే చేశాడని చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు. ఎక్కడో చిన్న గోడ పడిపోతే వెహికల్ మీద కూర్చొని రచ్చ రచ్చ చేసిండు అప్పుడు. ఇప్పుడు ఏదైతే ప్ర కూటమి ప్రభుత్వం గెలవక ముందు మహిళలను రక్షిస్తాము, ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తాము, ఎవడైనా ఏదైనా చేస్తే వాడు అర వాడికి తాట తీస్తామని సవాల్ చేసిన పవన్ కళ్యాణ్ గారు నిన్న ఏదైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ జ సంఘటన గురించి అంటే కనీసంగా కనీసం ప్రశ్నించలా, కనీసం ఒక్కసారైనా దాన్ని బాధ్యతగా తీసుకొని దాని గురించి మాట్లాడాల. ఎంత దారుణమో చూడండి. మళ్ళీ సినిమాలలో మామూలుగా సభలలో అసలు మామూలు డైలాగులు కాదు. నాకు ఆడపిల్లలనంటే భరించలేను, ఆడపిల్లల్ని ఎవరైనా అంటే నేను తట్టుకోలేను అనే డైలాగులు చెప్తారు. అదొక వకీల్ సాబ్ అనే సినిమా కానీ తీశారు కదా, ఆ సినిమా చూస్తే అబ్బా నిజమా అనిపించింది. రియల్గా అయినా మామూలుగా అయినా సరే కొన్ని కొన్ని సభల్లో అట్లాంటి డైలాగులే కొడుతుంటారు. ఇప్పుడు రియల్గా మూడు వందల మంది అమ్మాయిల జీవితాలే మాన అసలు వాళ్ళ వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడానికే చాలా బాధాకరం విషయం. మొన్న ఒక ఆడియో కానీ విన్నా, పాపం వింటే నాకే చాలా బాధ అనిపించింది. అక్క నాకు చనిపోవాలనిపిస్తుంది, మా ఫ్లోర్లో కానీ పెట్టారంట అని. ఇలాంటి దారుణమైన దారుణాతి దారుణమైన సంఘటనలు పెడితే దాని గురించి కనీసం లేదు. అదే కానీ వైసీపీ పార్టీ ప్రభు వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఈ సంఘటన జరుగుంటే ఏ స్థాయిలో రచ్చ రచ్చ చేసేవాడో పవన్ కళ్యాణ్ గారు. వాస్తవమా కాదా? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రచ్చ రచ్చ చేసేవాడు. అంతెందుకు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు జైల్లో, ఆ బాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. రోడ్డు మీద పండుకున్నాడు. ఏది బాబు గారు అరెస్ట్ చేస్తే నన్ను ఎందుకు పంపిరు అని. ఎందుకు పంపిరు అంటే మీరు వస్తే ఫ్యాన్స్ వస్తారు, ఫ్యాన్స్ వస్తే రచ్చ జరిగిద్ది, ఆడ ఘర్షణ జరుగుతాయని అడ్డుకుంటే రోడ్డు మీద పండుకున్నారు బాబు గారు అరెస్ట్ చేసినందుకు. చూడు, బాబు గారి కోసం అంత చేసిన పవన్ కళ్యాణ్ గారు మూడు వందల మంది అమ్మాయిల జీవితాలు వీడియోలు తీసి వీడియోలు తీస్తే వాళ్ళని కనీసం వాళ్ళ గురించి కనీసం మాట్లాడింది లేదు పవన్ కళ్యాణ్ గారు. కనీసం దాని గురించి స్పందించింది లేదు పవన్ కళ్యాణ్ గారు. మరి చూడండి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయం అంటే ఇలా ఉంటుంది. అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ. నేను కానీ అనుకున్నాను నిజంగా ఆయన స్పీచ్లు విని పవన్ కళ్యాణ్ నిజంగా రాజకీయాల్లో ఉండి మంచి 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 పనులు చేస్తాడు, మంచి కల్పిస్తాడు. అనే ఏంది పవన్ కళ్యాణ్ గారు ఏదైతే స్పీచ్ ఇచ్చారు చూసారా, ఒక యువతకి పదివేలు లక్షలు పదివే పదివేలు ఇస్తాను, ఆర్థిక సాయం చేస్తాను, అదేవిధంగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తాను, మంచి భవిష్యత్తు కల్పిస్తాను అని నేను చెప్పాడు. పెద్ద హాస్పిటల్ కట్టిపిస్తాను అని నేను ఎన్నెన్నో మాటలు చెప్పారు. పిఠాపురంలో హాస్పిటల్ కట్టిపిస్తాను, నేను తలుసుకుంటే పెద్ద పెద్ద డాక్టర్లు వస్తారు అని అని అవన్నీ పక్కకు పెట్టండి. కనీసం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడైనా దాని గురించి చర్యలు తీసుకొని ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అండగా నిలబడేది లేదు. అది పక్కకు పెట్టండి. నాకైతే చాలా అంటే చాలా బాధాకరం బాధ బాధపడ్డ విషయం ఏంటంటే ముచ్చుమర్రి ముచ్చుమర్రిలో జరిగిన నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన బాలిక అతి దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి చంపేసి ఎక్కడో పడేశారు. పాపం ఆ తల్లిదండ్రుల ఆవేదన ఏంటంటే అసలు పాపం వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మీరే సార్ మాకు దిక్కు, ఇలానే దండం పెడతా పాపము వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు మీరు రావాలా, మీరే రావాలా, మీరు వచ్చి మాకు న్యాయం చేయాలా, మా పాప ఎలా అయినా చనిపోయింది, కనీసం మాకు ఆ డెడ్ బాడీనైనా మాకు చూపెట్టండి, మాకు ఆ డెడ్ బాడీనైనా మాకు తెచ్చివ్వండి అని దండం పెట్టి అడిగారు. పాపం బతిమలాడారు రండి పవన్ కళ్యాణ్ గారు అని. కనీసం అసలు వెళ్ళింది కాదు కదా, కనీసం స్పందించింది లేదు. ఏదో నామకానికి ఒక ప్రభుత్వం తరఫున ఒక పది లక్షల ఆర్థిక సాయం చేయించి కథం కేసు కేసు క్లోజ్ చేయించారు. అసలు అది సంచలనంగా మారింది అది. కానీ దాని గురించి కనీసం న్యాయం జరిగింది లేదు. అప్పుడైతే నేనైతే మస్తు బాధపడ్డా, పవన్ కళ్యాణ్ గారు అసలు గతంలో ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం జరుగుతుంది, కనీసం పట్టించుకుంది లేదని. అస్సలు ఎంత దారుణం అంటే అంత దారుణమైన సంఘటన. అది పక్కకు పెట్టండి. సరే, ఎన్ని ఇంకో విషయం ఏంటంటే ఈ జరిగిన సంఘటనలు ఏ కాడికి వైసీపీ పార్టీ మీద నిందలేసి వైసీపీ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప, ఇవి ప్రభుత్వం మంది వచ్చింది, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో మన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఏ అయితే ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా అనని దానికి చర్యలు తీసుకోకుండా ఏదో తాత్కాలికంగా దాన్ని క్లోజ్ చేయించి ఇది చేయాలనే ప్రయత్నం చేస్తున్నారే తప్ప, అది నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏదైతే చెప్పారో సభల్లో వాటిని నెరవేర్చే విధంగా ఏ రోజైతే నాకైతే కనిపించలే. నిజంగా ఫ్యాన్స్ గాని ఆలోచించండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ. ఇప్పుడు నేను అభిమాని పవన్ కళ్యాణ్ గారు కదా, ఎవరైనా మంచి పనులు చేస్తే నేను దానికి సపోర్ట్, పవన్ కళ్యాణ్ గారికి కానీ సపోర్టే. నిజంగా పవన్ కళ్యాణ్ గారు సభలో స్పీచ్ ఇచ్చేటప్పుడు ఆయన చెప్పే మాటలు నిజంగా నేను కానీ షాక్ అయిపోయినా. నిజంగా పవన్ కళ్యాణ్ గారు వస్తారు, యువత బాగుపడతారు, యువతలకు ఉద్యోగాలు కల్పిస్తారు, ఆర్థికంగా బలోపేతం చేస్తారని ఎన్నో కోరికలు కొన్నాను. కనీసం దానికి దాని అటు అటు దారి కనీసం అటు వెళ్ళిందే లేదు. తర్వాత మహిళలకు రక్షణ కల్పిస్తాను, మహిళకి వైసీపీ ప్రభుత్వంలో రక్షణే లేదని చెప్పారు. సరే, రక్షణ లేదు, రక్షణ లేదు వైసీపీ ప్రభుత్వంలో. కనీసం కూటమి ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఏం రక్షణ కల్పించారు? ఇప్పుడు వచ్చిన నాలుగు నెలల్లో ఎన్ని అరాచకాలు జరిగాయో చూడండి. ఒకటా రెండని కాదు, ఎన్ని అరాచకాలు జరిగాయో ఒకసారి ఆలోచించండి మీరే. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ మిగతా వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ కొంతమంది నీచాతి నీచంగా తిడతారు. తిట్టండి కాదంటలా, తిట్టండి, తప్పు మాట్లాడితే తిట్టండి. ఇది నేను నేను చెప్పేది అవునా, కరెక్టా కాదా ఆలోచించండి. జరిగిన కానించి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సంఘటన మీద ప్రశ్నించి బాధితులకు న్యాయం చేశారా? అది పక్కకు పెట్టండి, న్యాయం పక్క పెట్టండి, పక్కకు పెట్టండి. ఏదైతే హామీలు ఇచ్చారు కదా, యువతకి ఉద్యోగం కల్పిస్తాము, ఆర్థికంగా బలోపేతం చేస్తాము, వాళ్ళకు లోన్లు ఇప్పిస్తాను, మనిషికి ఇంత లోన్లు ఇప్పిస్తానని చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు. అవి మరి ఇప్పటికేది? దాని గురించి అది మరి ఏమంటారు? అప్పుడు ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది, సరే ఓకే, దాన్ని పక్కకు పెట్టండి. మహిళలకు రక్షణ కల్పిస్తామన్నారు, ఏది? గతంలో గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత యాక్టివ్గా ఉన్నారు. బాబు గారిని అరెస్ట్ చేసి జైలుకి పోయిన జైలుకి తీసుకెళ్తే వచ్చి రోడ్డు మీద పండుకున్నారు. మరి అంత యాక్టివ్గా ఇప్పుడు ఎందుకు ఉండడం లేదు? గెలిపించండి, గెలిపించండి, గెలిపిస్తే మా మేము మమ్మల్ని గెలిపిస్తే మీకు మంచి భవిష్యత్తు, మంచి అభివృద్ధి చేపిస్తాము, యువతకు రక్షణ కల్ ఎన్నెన్నో చెప్పారు కదా, మరి అవన్నీ ఏమైపోయాయి? అవన్నీ ఏమైపోయాయి? ఏమీ లేవు. ఉత్త కామర్స్. అసలు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా లేదా అన్నట్టు పక్కకున్నట్టుగా ఉన్నారే తప్ప, నిజంగా వాస్తవానికి నిన్న జరిగిన సంఘటన, ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటనకి పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ ఎరుకు ఎప్పుడో స్పందించుంటే నేనైతే చాలా అంటే చాలా సంతోషించేవాడిని. కనీసం స్పందించేది పక్కగా పెట్టండి దాని గురించి, కనీసం దాని గురించి నో కామెంట్స్ అనే విధంగా వ్యవహరిస్తున్నారే తప్ప మరొకటి లేనే లేదు. ఏదైతే మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు అటు మామూలుగా ఒంటరిగా ఉన్నప్పుడు ఫెయిల్ అయిపోయారు, ఇప్పుడు కూటమితో జత కట్టినప్పుడు కానీ ఫెయిల్ అయ్యారనే చెప్పుకోవచ్చు. అవునా కదా? ఇలాంటి సంఘటనలే జరిగితే మరి గతంలో జరిగితే ఏదైతే రౌడీ రాజ్యాంగం అయిపోయింది, రాజారెడ్డి రాజ్యాంగమే, పోలీసులు మొత్తం బానిసలుగా మారిపోయారు అనని కామెంట్ చేశారు. నిజమా కాదా? మరి ఇప్పుడు జరుగుతుంది ఏంది? నిన్న ఇక్కడ పాపం అక్కడ పుంగనూరు ఏదో పాపం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక మహిళ కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలేదా? ఎంత దారుణం! ఆ మహిళని పాపం రోడ్డు మీదకి ఏడుసుకొచ్చి లాక్కొచ్చి కొట్టారు. అది దిక్కు లేదు. ఏంటంటే ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఏది చేస్తే అది జరిగిద్ది అని. అంతేందుకు ఇప్పుడు కొంతమంది ప్రశ్నిస్తుంటారు. ప్రశ్నించిన వాళ్ళని కానీ మీరు ఎందుకు ప్రశ్నిస్తారా, మీకేం హక్కుందిరా అని వాళ్ళని కానీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టించి వాళ్ళని కానీ కొడుతు కొడుతున్నారు. అది ఎక్కడ దారుణం? పవన్ కళ్యాణ్ గారు పెట్టిందే పార్టీ ప్రశ్నించడానికి కదా. మరి పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అలా కొట్టి జైలు వేయలేదే ప్రశ్నించడానికి వచ్చినప్పుడు? పది ప్రశ్నిస్తారు, కరెక్ట్గా చేస్తే ఎవరు ప్రశ్నిస్తారు, ఎవరు ప్రశ్నించరు, ఎవరు రారు. ఇది ఏదైతే సూపర్ సిక్స్ హామీలు కానీ, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సింహ వ్యూహం కానీ ఏది ఒక్కటి అమలు లేదు. ప్రజలకి ఏది అండగా లేదు. అట వైసీపీ పార్టీ కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎక్కడా లేదు. సరే, వైసీపీ పార్టీ అంటే అది పక్కకు పెట్టండి, మా మీ పార్టీకి సంబంధించింది. సామాన్య ప్రజలకు రక్షణ ఏడుంది మరి? మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏదైతే టీడీపీకి సొత్తుగా మారారో ఇప్పుడు అలాగనే కామోసుగా ఉన్నాడే తప్ప ఏదైతే తప్పు జరిగింది, ఏదైతే దారుణమైన సంఘటనలు జరిగినాయి వాటిని ఖండిద్దామనే తీరుగా ఎక్కడంటే ఎక్కడా కనిపించడం లేదు. దీన్ని అయితే గమనించుకోవాలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ. నోటికొచ్చినట్టు ఎట్టంటే అలా అలా ఎలా అంటే అలా మాట్లాడడము, ఎలా పడితే అలా తిట్టడము, మీకే కాదు తిట్లు, అవతలోడికి కానీ తిట్లు వస్తాయి, అవతలోడు కానీ మాట్లాడే కెపాసిటీ ఉంటుందని గ్రహించాల. మేమేం పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారే అంటా నేను, నారా చంద్రబాబు నాయుడు గారే అంట, లోకేష్ బాబు గారే అంట తప్ప ఎట్టబడితే అలా తిట్టను. గౌరవిస్తాం. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు అభిమానం, లోకేష్ బాబు గారు అంటే నాకు అభిమానం, చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అభిమానం. కానీ ప్రజలకు మేలు చేయాలి. ఏ అయితే హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చాలి. వాటి గురించి అడుగుతాం, వాటి గురించే మాట్లాడతాం. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. మొన్న ఒకడు కామెంట్ పెట్టాడు, వాడికి నేను ఇంకా వాడు కనీసం లేదన్నా ఒక యాభై కామెంట్స్ పెట్టుంటాడు, నేనైతే డిలీట్ చేసేసా. ఎందుకంటే వాడు నిజంగా ఒక మనిషికైతే పుట్టలే. మనిషికి పుట్టినోడైతే అన్నిసార్లు అలాంటి బూతు కామెంట్స్ పెట్టడు. నేను రివర్స్ నేను పెట్టొచ్చు, ఎందుకంటే వాడు వాడికి సంస్కారం లేదు కాబట్టి పెడుతున్నాడు. నేను అలా కాదు, నేనైతే ఏదో మంచి కామెంట్ పెట్టినట్టు రిప్లై ఇవ్వగలను, అంతేకాని బూతులు పెట్టి నేను కనీసం చూడగానే చూడను, డిలీట్ చేసేస్తా. కానీ అటు.
ఎదవలు కొంచెం మారాల. ప్రశ్నించండి. మీరు గతంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఉచిత పథకాలు ఇచ్చాడు, ఉచిత పథకాలు ఇచ్చాడు, ఉచిత పథకాల వల్లనే రాష్ట్రము నాశనం అయిపోయిందని ప్రశ్నించారు కదా. దాన్ని అప్పుడు ఎవరేమన్నారు? ఎవరేమన్నా. ఇప్పుడు బా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పి గెలిచారు కదా, అదే చెప్పి గెలిచారు. అది గుర్తుపెట్టుకోండి. గతంలో ఏదైతే మీరు ఉచిత పథకాలు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేశారని విమర్శించారు కదా. ఆ విమర్శలు చేసిన విమర్శల్లోనే బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పి గెలిచారు. సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ చెప్పిన సమూహం కానీ అవి చెప్పే గెలిచారు. అవి అయితే అమలు చేయలేకపోయారు కదా, అమలు చేయటం లేదు కదా. ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇప్పటికి దిక్కు లేదు. తర్వాత వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాము, ఐదు వేల నుంచి పదివే పదివేలు ఇస్తాము, మేమేం తీసేయము, కొనసాగిస్తామన్నారు. అది లేదు. లక్ష మందికి పైగా, లక్ష రెండు లక్షల మందికి పైగా వాలంటరీ వ్యవస్థ వాళ్ళని పక్కకు పెట్టారు. అది అంటారు వాలంటీర్ డిగ్రీ చదివే ఏదో ఒక ఉపాధి కల్పించాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఎలా కొల నీకు ఐదు వేలు అని అందిని కానీ ఐదు వేలు కానీ లేవు కదా ఇప్పుడు. సరే, ఏ ఉద్యోగం లేదు ఇప్పుడు. ఆ ఐదు వేలైనా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా, ఇప్పుడు కానీ ఐదు వేలు కానీ లేదు కదా. ఈ ఇప్పుడు ఆ ఐదు వేలు కోసమే వాలంటరీ అసోసియేషన్ ధర్నాకు దిగాలని చూసి చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి లెటర్లు కానీ పంపించారు, మమ్మల్ని ఏదో ఒకటి చేయండి స్వామి, మీకు పదివేలు ఇస్తామన్నారు, మాకు మూడు వేలు జీతం ఇవ్వండి అని దండం పెట్టుకుంటున్నారు. ఏది ఆ ఐదు వేలు గతంలో ఎవరైతే ఐదు వేలకు చేశారో ఆ ఐదు వేలకి మాకు ఐదు వేలు వద్దు, మేమేం చేయమని ఎవ్వరల్లా, మాకు వచ్చిందే చాలు స్వామి, నా మాకు వచ్చిందే ఇవ్వండి, ఐదు వేలకైనా మేము చేస్తామని ముందుకు వచ్చారు వాలంటీర్ వ్యవస్థ. ఐదు వేలు కానీ లేకపోతే ఎంతమంది లేరు. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు. వాళ్ళు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకపోవడానికే వ్యతిరేకం అంటున్నారు అంతే తప్ప అంతకు మించి లేనే లేదు. పైపెచ్చు ఏదైతే ఈ నాలుగు నెలల నుంచి జరిగినోటిని పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించాలా, పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అని చెప్పారు, ప్రశ్నించాలా. ఏదైతే జరిగిన సంఘటనలు ఉంటాయి చూసారా, ఏదైతే నిన్న జరిగిన ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, తర్వాత వినుకొండలో సంఘటన కానివ్వండి, లేకపోతే ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన కానీ, ఇలాంటి చాలా సంఘటనలు ఉన్నాయి. కొన్ని పార్టీకి సంబంధం వైసీపీ పార్టీ కార్యకర్తల మీద కానీ దాడులు, విధ్వంసాలు చాలా సృష్టించారు. వాటిని పక్క సామాన్య ప్రజలు, సామాన్యుల మీద కానీ ఇంత దారుణంగా జరుగుతుంటే వాటిని ఎందుకు ప్రశ్నించరు? అది మేము అడుగుతుంది అంతే తప్ప అంతకు మించి లేనే లేదు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారనే చెప్పుకోవచ్చు.